కొత్తపాలెం గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. రైతన్న మీకోసం కార్యక్రమం ఘనంగా. ప్రకృతి వ్యవసాయంపై రైతుల్లో అవగాహన. కొత్తపాలెం గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. పర్యావరణానికి మేలు చేసే ప్రకృతి వ్యవసాయం గురించి రైతుల్లో అవగాహన పెంచడం, రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించడమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా మేనేజర్ కె అమలకుమారి మాట్లాడుతూ, రసాయనాల అధిక వినియోగం వల్ల నేల సారం తగ్గిపోతోందని, మానవ ఆరోగ్యానికి కూడా ముప్పుగా మారుతోందని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటల రోగ నిరోధక శక్తి పెరిగి సాగు ఖర్చులు గణనీయంగా తగ్గుతాయని వివరించారు. రైతులు జీవామృతం, ఘన జీవామృతం, బీజామృతం, మల్చింగ్, అంతర పంటలు వంటి పద్ధతులను అనుసరిస్తే నేల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఆరోగ్యకరమైన దిగుబడులు సులభంగా పొందగలరని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులు ప్రకృతి వ్యవసాయంపై ఆసక్తి చూపి రాబోయే సీజన్లో ఈ పద్ధతులను అమలు చేయడానికి ముందుకొచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ శెట్టి శివరావు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వారారెడ్డి, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు పి హనుమంతరావు, మండల జనసేన అధ్యక్షులు తోటా నాని, షేక్ షఫీ, కొండవీడు పార్టీ నాయకులు పొన్నూరి వెంకయ్య, జిల్లా కార్యదర్శి కనపర్తి లక్ష్మీప్రసాద్, అలాగే హార్టికల్చర్ అధికారి సిహెచ్ కాశీ రామారావు, ఇతర నాయకులు, అధికారులు, ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.